హలో స్టూడెంట్స్, ఈరోజు మరికొన్ని వాక్యాలు మనం నేర్చుకోవడమా? మీరు సిద్ధంగా ఉన్నారా? నేను మీకోసం మరికొన్ని ఎన్నో వాక్యాలు మీకోసం నేను రాసుకుని వచ్చాను. ఈరోజు మరికొన్ని వాక్యాలు నేర్చేసుకుందాం, ఓకేనా? వాక్యములు వాక్యములు పెద్దవి, కానీ ఇక్కడ పెద్దవి నేను రాయట్లేదు. మీకు చెప్పడం మాత్రం నేను పెద్ద పెద్ద వాక్యాలే చెప్తాను, ఓకేనా? ఆ వక్కొమ్మిస్తే వు, ఆవు, ప దీర్ఘమిస్తే పా, ల పాల, నగ్గుడిస్తే నీ, నీకి సున్నా పెడితే నిం, చగ్గుడిస్తే చి, నుంచి, ఆవు పాల నుంచి. అ నాకు ఏత్వమిస్తే నే, క అనేక, ప ద దీర్ఘమిస్తే దా, రక్ దీర్ఘమిస్తే రా, రాకి ధావతిస్తే ధా, లకొమిస్తే లు, పదార్థాలు. త యాకు దీర్ఘమిస్తే యా, రా కొమ్మిస్తే రు, చకేత్వమిస్తే చే, సకొమ్మిస్తే సు, కకోత్వమిస్తే కో, వా చకొమ్మిస్తే చు, చుకి చావతిస్తే చు. తయారు చేసుకోవచ్చు. ఆవు పాల నుంచి అనేక పదార్థాలు తయారు చేసుకోవచ్చు. తెలిసిందే కదా మీకు అందరికీ, ఆవు పాల నుంచి పాలు, పెరుగు, కోవాలు, మీగడ, వెన్న, నెయ్యి, ఎన్నో ఎన్నో పదార్థాలు చేసుకోవచ్చు అన్నమాట. ఆవును ఆ వకొమ్మిస్తే ఊ, నా కొమ్మిస్తే ను, ఆవును. గకోత్వమిస్తే గో, మాకు దీర్ఘమిస్తే మా, త గ దీర్ఘమిస్తే గా, గోమాతగా, పక్కొమ్ము దీర్ఘమిస్తే పూ, జగ్గుడిస్తే జీ, చికి సున్నా పెడితే జిమ్, చ డకి సున్నా పెడితే డం, పూజించడం. హగ్గుడిస్తే హి, హికి సున్నా పెడితే హిం, దకొమ్ము దీర్ఘమిస్తే దు, సకి సున్నా పెడితే సం, పక్ దీర్ఘమిస్తే పా, పకి రావతిస్తే ప్రా.
పకిరావతిస్తే ప్రా, దీర్ఘమిస్తే దా, టాకి సున్నా పెడితే యం. సంప్రదాయం, హిందూ సంప్రదాయం. ఆవును గోమాతగా పూజించడం హిందూ సంప్రదాయం. హిందువులు ఏం చేస్తారు? ఆవుని గోమాతగా పూజిస్తూ ఉంటారన్నమాట. ఆ వాక్కొమ్మిస్తే ఊ, పక్ దీర్ఘమిస్తే పా, లకొమ్మిస్తే తు. ఆవు పాలు. ఆ రకోత్వమిస్తే రో, గాకి దీర్ఘమిస్తే గా, కాకి యావత్తిస్తే గ్యా, నాకు గుడిస్తే ని, కాకు గుడిస్తే కి. ఆరోగ్యానికి. మాకి సున్నా పెడితే మం, చాకు గుడిస్తే చీ, దా గుడిస్తే ది. మంచిది. ఆవు పాలు ఆరోగ్యానికి మంచిది. ఇంకేం పాలు తాగుతూ ఉంటారు? దీర్ఘమిస్తే గా, డగ్గుడిస్తే డి, the గాడిద, పగ్ దీర్ఘమిస్తే పా, లకొమిస్తే లు పాలు, గాడిద పాలు. పగ్గుడిస్తే పి, లకి లావతిస్తే ల, ల కగ్గుడిస్తే కి పిల్లలకి. ప టగ్గుడిస్తే టి, టీకి టావతిస్తే టి, స దీర్ఘమిస్తే సా, సాకి తావతిస్తే స్థా, రకొమిస్తే రు పట్టిస్తారు. గాడిద పాలు పిల్లలకి పట్టిస్తారు. పిల్లలకి జలుబు, దగ్గు అలా అనారోగ్యం ఏదన్నా చేసినప్పుడు పిల్లలకి గాడిద పాలు కొని మరీ పట్టిస్తారనమాట. మాకేత్వమిస్తే మే క మేక, ఆ కకొమ్మిస్తే కు, లకొమ్మిస్తే లు ఆకులు, తగ్గుడిస్తే తి, తికి సున్నా పెడితే తిన్, టకేత్వమిస్తే టే తింటే, మేక ఆకులు తింటే. మే కా నగుడిస్తే నీ మేకని, మా నా కొమ్మిస్తే ను, ష కొమ్మిస్తే షు, ల కొమ్మిస్తే లు మనుషులు, తగ్గుడిస్తే తి, తికి సున్నా పెడితే తిన్, ట కొమ్మిస్తే టు, నాకు దీర్ఘమిస్తే నా, నాకి రావతిస్తే నా, రా కొమ్మిస్తే రు తింటున్నారు. మేక ఆకులు తింటుంటే, తింటే అని పెట్టాను, తింటుంటే అని కూడా అనొచ్చు. మేకని మనుషులు తింటున్నారు. మేక మాత్రం వెజిటేరియన్, నాన్ వెజ్ తినేవాళ్ళు ఆ మేకని తింటున్నారు అనమాట. అందుకని మేక ఆకులు తింటే మేకని మనుషులు తింటున్నారు.
మన మ న మన, చ కొమ్మిస్తే చు, ట కొమ్మిస్తే టు, టుకి టావతిస్తే టు, ప కకి కావతిస్తే క ల చుట్టుపక్కల. పకి రా పకు దీర్ఘమిస్తే పా, పకి రావతిస్తే ప్రా, ప్రాకి సున్నా పెడితే ప్రాం, తకు దీర్ఘమిస్తే తా, లకొమ్మిస్తే లు ప్రాంతాలు. ప రగ్గుడిస్తే రి, ష కొమ్మిస్తే షు, భకి రావతిస్తే భ్ర, భ్రకి సున్నా పెడితే భ్రం, గ దీర్ఘం ఇస్తే గా పరిశుభ్రంగా. ఊకి సున్నా పెడితే ఓం, చ కొమ్మిస్తే చు, కోత్వం ఇస్తే కో, దీర్ఘం ఇస్తే వా, లాగుడిస్తే లి ఉంచుకోవాలి. మన చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉండాలన్నమాట. అప్పుడే మనం సంతోషంగా ఉంటాము, సంతోషంతో ఆరోగ్యంగా ఉంటాము. అ ప రగుడిస్తే రి, ష కొమ్మిస్తే షు, భకి రావతిస్తే భ్ర, భ్రకి సున్నా పెడితే భ్రం, గకు దీర్ఘమిస్తే గా అపరిశుభ్రంగా. ఉ నకి నావర్తిస్తే న, చకోత్వమిస్తే చోట ఉన్న చోట. అగి సున్నా పెడితే ఆం, టకొమ్మిస్తే టు, రకోత్వమిస్తే రో, గకి దీర్ఘమిస్తే గా, లకొమిస్తే లు అంటు రోగాలు. ఆ లా మా కొమ్మిస్తే ము, కా కొమ్మిస్తే కు, కుకి సున్నా పెడితే కుం, టక్ దీర్ఘమిస్తే టా, యా గుడిస్తే ఈ అలముకుంటాయి. అపరిశుభ్రంగా ఉన్న చోట అంటు రోగాలు అలముకుంటాయి. అపరిశుభ్రంగా ఉన్న చోట ఏమవుతుంది? అంటు రోగాలు వస్తూ ఉంటాయి. ఆ రకోత్వమిస్తే రో, గాకి యావత్తిస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గ్యం, గ దీర్ఘమిస్తే గా ఆరోగ్యంగా. ఊకి సున్నా పెడితే ఉం, డా డగ్ దీర్ఘమిస్తే డా, నాకు గుడిస్తే ని, కా గుడిస్తే కి ఉండడానికి.
ఆరోగ్యంగా ఉండడానికి బ ల మకాయిత్వమిస్తే మై న బలమైన ఆ హ దీర్ఘమిస్తే హా రకి సున్నా పెడితే రమ్ ఆహారం తగ్గుడి దీర్ఘమిస్తే తీ సకొమ్మిస్తే సు కకోత్వమిస్తే కో వం దీర్ఘమిస్తే వా లాగుడిస్తే లి తీసుకోవాలి. ఆరోగ్యంగా ఉండడానికి బలమైన ఆహారం తీసుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? బలమైన ఆహారం తినాలి. ఆ కకొమ్మిస్తే కు, కకొమ్ము దీర్ఘమిస్తే కు, రా లకొమ్మిస్తే లు ఆకుకూరలు. ఆ రకోత్వమిస్తే రో, గ దీర్ఘమిస్తే గా, గాకి యావత్తిస్తే గ్యా, నగ్గుడిస్తే ని, కగ్గుడిస్తే కి ఆరోగ్యానికి. మకి సున్నా పెడితే మం, చగ్గుడిస్తే చి, దగ్గుడిస్తే ది మంచిది. ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిది. ఆకుకూరలు ఎక్కువగా తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది అన్నమాట. పకాయిత్వం ఇస్తే పై, కాగుడిస్తే కి పైకి, క నా ప డకేత్వం ఇస్తే డే కనపడే, అకి సున్నా పెడితే అం, దకి సున్నా పెడితే దం అందం, కకి సున్నా పెడితే కం, టకేత్వం ఇస్తే టే కంటే పైకి కనపడే అందం కంటే లకోత్వం ఇస్తే లో ప ల లోపల, ఉకి సున్నా పెడితే ఉం, డకేత్వం ఇస్తే డే ఉండే, గకొమ్మిస్తే గు, నకి సున్నా పెడితే నం గుణం, మకొమ్మిస్తే ము, ఖకి యావత్తిస్తే ఖ్యా, ఖ్యాకి సున్నా పెడితే ఖ్యం ముఖ్యం. పైకి కనబడే అందం కంటే లోపల ఉండే గుణం ముఖ్యం. కానీ మనం ఏం చేస్తూ ఉంటాము? పైకి అందంగా ఉంటే చాలా మంచి వాళ్ళు అనుకుంటాం. వాళ్ళు మోసం చేసినా కూడా మోసపోతూనే ఉంటాం. వాళ్ళు మోసగాళ్ళు కాదు అనే భ్రమలో ఉంటాం. పైకి కనిపించే అందం చూసి మోసపోతూ ఉంటాం. కానీ అందంగా లేని వాళ్ళు కూడా లోపల చాలా మంచి వాళ్ళు అయ్యి ఉండొచ్చు. వాళ్ళ గుణం ఎలా ఉండాలి ఉంటుంది ఉందో చూడాలి కానీ పైకి కనపడే అందం కాదు. అందంగా ఉన్నవాళ్ళు మంచి వాళ్ళు ఉండొచ్చు, అందంగా లేని వాళ్ళు కూడా మంచిగా ఉండొచ్చు.
గుణం బాగుండొచ్చు, కానీ మనం అందంగా లేని వాళ్ళు, గుణం లేని వాళ్ళు అన్నట్టుగా లెక్కేస్తూ ఉంటారనమాట. హైట్, వెయిట్, పర్సనాలిటీ, కలరు ఉంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళుగా మనం లెక్కేస్తూ ఉంటాము. అలా లేని వాళ్ళని మనం ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు అసలు ఎందుకు పనికిరారు, ఏమీ రాదు వాళ్ళకి అన్న భ్రమలో ఉంటాం. కానీ ఎవరిలో ఏ టాలెంట్ ఉందో, ఎవరి గుణం ఎంత మంచిదో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. మ న మకొమిస్తే ము, మనము ఓ క రాగుడిస్తే రి, నగ్గుడిస్తే ని, ఒకరిని మకోత్వమిస్తే మో, స గాగుడిస్తే గి, సకీత్వమిస్తే సే, సేకీతావతిస్తే స్తే, మోసగిస్తే మ న ము మనము మ రకోత్వమిస్తే రో, క రాగుడిస్తే రి, తకోత్వమిస్తే తో, మరొకరితో మకోత్వమిస్తే మో, సా గాకి సున్నా పెట్ గాగుడిస్తే గి, ఈకి సున్నా పెడితే గిం, ప బ డ తగ్గిగమిస్తే తా, మాకొమిస్తే ము, మోసగింపబడతాము. మనము ఒకరిని మోసగిస్తే మనము మరొకరితో మోసగింపబడతాము. అందరికీ తెలిసిన విషయమే కదా ఇది. మనం ఎవరినన్నా మోసం చేయాలి అని చూస్తే మనల్ని మోసం చేసే వాళ్ళు కూడా రెడీగా ఉంటారన్నమాట. కాబట్టి ఎవరిని మోసం చేయాలి అనే ఆలోచన కూడా రాకూడదు. నా గుడిస్తే నీ, జ దీర్ఘమిస్తే జా, యా గుడిస్తే ఈ, తగ్గుడి దీర్ఘమిస్తే తీ, గ దీర్ఘమిస్తే గా, నిజాయితీగా. ఉకి సున్నా పెడితే ఉం, తకేత్వమిస్తే డే, ఒక దీర్ఘమిస్తే వా, రాగుడిస్తే రి, కాగుడిస్తే కి, ఉండేవారికి. ఏ పాకి పావతిస్తే ప, టగ్గుడిస్తే టి, క యగ్గుడిస్తే ఈ, నాకు దీర్ఘమిస్తే నా, ఎప్పటికైనా. నాకు దీర్ఘమిస్తే నా, నాకు యావతిస్తే న్యా, యాకి సున్నా పెడితే యం, న్యాయం. జ రాకొమ్మిస్తే రు, గాకొమ్మిస్తే గు, తకొమ్మిస్తే తు, సున్నా పెడితే తుమ్, దగ్గుడిస్తే ది, జరుగుతుంది. నిజాయితీగా ఉండేవారికి ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది. మనం ఏ తప్పు చేయకపోతే మనకి శిక్ష అనేది పడదనమాట. మనం మన వైపు న్యాయం ఉంటే, మనం న్యాయంగా ఉంటే మనకి ఎప్పటికైనా సరే ఫలితం పాజిటివ్గానే వస్తుంది. స మ నాకు సున్నా పెడితే యం, సమయం. మ న కకోత్వమిస్తే కో, సఖి సున్నా పెడితే సం, మన కోసం. ఏ పాకి పావతిస్తే ప, టగ్గుడిస్తే టి, కగ్గుడి దీర్ఘమిస్తే కి, ఎప్పటికీ ఆ గ దర్పమిస్తే దు, ఆగదు. సమయం మన కోసం ఎప్పటికీ ఆగదు. కాబట్టి టైం వేస్ట్ అనేది చెయ్యకూడదు అనమాట. ఈరోజు చేయవలసిన పని ఈరోజే చేయాలి, ఇప్పుడు చేయవలసిన పని ఇప్పుడు మాత్రమే చేయాలి. కానీ వాయిదాలు వేయకూడదు. వాయిదా వేయడం వల్ల ఎలాంటి నష్టమైనా జరగ జరగచ్చు. ఆ జరిగిపోయిన సమయం అనేది ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడు వృధా చేయకుండా ఉపయోగించుకోవాలి. చకత్వమిస్తే చే, యా గుడిస్తే ఈ, ఈకి యావత్తిస్తే ఈ, చెయ్యి. జ దీర్ఘమిస్తే జా, రా గుడిస్తే రీ, పకోత్వమిస్తే పో, యా గుడిస్తే ఈ, నా, జారిపోయిన. చెయ్యి జారిపోయిన. ఆ వా దీర్ఘమిస్తే కా, సాకి సున్నా పెడితే సం, అవకాశం. కకోత్వమిస్తే కో, సఖి సున్నా పెడితే సం, కోసం. చెయ్యి జారిపోయిన అవకాశం కోసం. బ దీర్ఘమిస్తే బా, థ ప డ, రక్ దీర్ఘమిస్తే రా, దత్వమిస్తే దు, బాధపడరాదు. చెయ్యి జారిపోయిన అవకాశం కోసం బాధపడరాదు. ఎందుకంటే అది మనది కాదు అని అర్థం. మనది అయితే మనం ఎక్కడున్నా మన దగ్గరికి అది ఖచ్చితంగా వస్తుంది. చెయ్యి జారిపోయింది అంటే అది మనది కాదు అని అర్థం. కాబట్టి చెయ్యి జారిపోయిన అవకాశం కోసం బాధపడుతూ కూర్చోకూడదు. మరో అవకాశం వెతుక్కుంటూ వస్తుందని వెయిట్ చేయాలి. అవకాశం కోసం కృషి చేయాలి.
గ త దీర్ఘమిస్తే తా, నగుడిస్తే ని, నీకి నా వర్తిస్తే ని, గతాన్ని త ల కొమ్మిస్తే లు, చ కొమ్మిస్తే చు, క కొమ్మిస్తే కు, కుకి సున్నా పెడితే కుం, ట ట కొమ్మిస్తే టు, టుకు దీర్ఘమిస్తే టు, తలుచుకుంటూ స నా యాకి సున్నా పెడితే య, సమయం వాకి వృత్తమిస్తే వృ, ధ దీర్ఘమిస్తే ధ, చే యకి యావత్తిస్తే య, క కొమ్మిస్ దీర్ఘమిస్తే కు, డ డ కొమ్మిస్తే దు, కూడదు. గతాన్ని తలుచుకుంటూ సమయం వృధా చెయ్యకూడదు. ఏమిటంటే చేయి జారిపోయింది అవకాశం అని దాన్ని తలుచుకుంటూ అయ్యో పోయింది, అయ్యో అది పోయింది, అయ్యో ఇలా చేసుంటే బాగుండేది, అలా చేసుంటే బాగుండేది, నిలబడేది, ఇలా చేసాం కనుక అలా వెళ్ళిపోయింది, ఇలా మాట్లాడుకుంటూ సమయం వృధా చేయకూడదు. కానీ కొత్త దానికోసం వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. కానీ టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చోకూడదు. గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. కొత్త అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. దేనికోసం కూడా సమయం ఆగదు కనుక మనం కూడా ఆగకూడదు. ఈ పాఠాలు ఇక్కడి వరకు మీకు ఈరోజు చెప్పడం జరిగింది. రేపు మరిన్ని వాక్యాలతో మీకోసం నేను మళ్ళీ వస్తాను.